హాయ్ అండి, welcome to Storybookaudio. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నువ్వు చెప్తేనే కానీ తెలుసుకునే స్థితిలో నేను లేను అమ్మా. మాట్లాడితే డబ్బులు సైట్స్ అడుగుతున్నారు. మధు పేరున ఉన్నవి నేను ఎందుకు ఇస్తాను? ఎందుకు ఇవ్వరు మామయ్య? మధు ఈ ఇంటి బిడ్డ కాదు కదా, పైగా మీ కూతురు కాదు. తను ఎలానో దరిద్రపు జాతకం కదా. అలాంటప్పుడు దానికి ఎందుకు ఆస్తి? నచ్చిన వాడిని చేసుకుని వెళ్ళింది కదా, అక్కడే ఉంటుంది. ఇకపై మనకి తనకి ఏ సంబంధం లేదు కదా. ఆపు! కోపంగా ప్రభాకర్ అరవగానే అక్షయ్ శ్రీవల్లి విస్తుపోయారు. చూడు, చనువు ఇచ్చాను కదా అని నన్నే ఎదిరించి మాట్లాడితే అస్సలు ఊరుకున్నది లేదు. నా భార్య ఆస్తి నా కూతురికే చెల్లుతుంది. అలా వీలునామా రాసింది నా భార్య. కాబట్టి మధు ఆస్తిలో చిల్లిగవ్వ ఇచ్చే పనిలేదు. అయినా మీ ఆయనకి ఏం తక్కువ చేశాను? నేను సంపాదించిన ఆస్తి, పొలం, తోటలు అన్నీ వాడి పేరున పెట్టాను కదా. ఇంకా ఏం తక్కువ వచ్చిందని మధు ఆస్తిని అడుగుతున్నారు? గంభీరంగా వచ్చింది ప్రభాకర్ మాట. ఎప్పుడూ లేనిది ప్రభాకర్ నా కూతురని మధుని అనేసరికి అక్షయ్కి పట్టరాని కోపం వచ్చింది. ఏంటి నాన్న మధుని నా కూతురు అంటున్నారు? అంటే నేను ఎవరిని? నువ్వు నా కొడుకువి అక్షయ్. కాదని ఎవరు అన్నారు? మరి నీ కొడుకునే అయితే మధు ఆస్తి ఎందుకు ఇవ్వటం లేదు? ఎందుకంటే నువ్వు మీ ఆవిడ ఈ ఆస్తి అంతా మీ పేరున రాయించుకుని విదేశాలకు వెళితే అప్పుడు నా పరిస్థితి ఏంటి? నా కూతురు పరిస్థితి ఏంటి? సూటిగా అడిగిన ప్రభాకర్ మాటలకి అక్షయ్ శ్రీవల్లి విస్తుపోయారు. మీ నక్క తెలివితేటలు నా దగ్గర చూపించకండి అని శ్రీవల్లి వైపు చూసి, ముందు నుంచి నిన్ను కోడలుగా కంటే కూతురుగా చూశాను. చివరికి నిన్ను చూసినట్టు నా కూతుర్ని కూడా చూడలేదు. కానీ నువ్వు నా విలువ పోగొట్టుకున్నావు. ఇంకా నువ్వు భార్య మాటలు విని తండ్రిని మోసం చేయాలనుకున్నావు. ఇదేనా నీ సంస్కారం? డబ్బు కోసం నా దగ్గర నాటకం ఆడాల్సిన అవసరం లేదు. నీకు ఇవ్వాల్సిన ఆస్తి ఇచ్చాను. అదేం చేసుకుంటావో నీ ఇష్టం. కాదు కూడదని నీ చెల్లి ఆస్తి అడిగితే మాత్రం ప్రభాకర్ విశ్వరూపం ఏంటో చూస్తారు అని శ్రీవల్లి వైపు చూసి, కడుపుతో ఉన్నావు, మంచిగా ఆలోచించాల్సింది పోయి ఇలా ఆలోచిస్తావా? నీ స్థానంలో ఇంకొకరు ఉంటే నిజంగా కొట్టేవాడిని. నీ మాటలు చూసి నిజంగానే నా కోడలు బంగారం అనుకున్నాను. కానీ ఇంత కథ నడిపిస్తావు అని అసలు అనుకోలేదమ్మా. మీ ముఖాలు చూస్తేనే అసహ్యం వేస్తుంది నాకు.
నాకు తెలుసు మామయ్య, మీరు ఇలా మాట్లాడతారని. ఎప్పుడైతే సైట్ ఇవ్వను అన్నారో అప్పుడే అనుకున్నాను మీరు మధుని కూతురిగా అంగీకరించారని. ఆస్తి ఇవ్వనప్పుడు మేం ఎందుకు ఇంట్లో ఉంటాం మామయ్య? ఇంట్లో ఉండే అవసరం మాకు లేదు అని అక్షయ్ వైపు చూసి, చూసావు కదా అక్షయ్, మామయ్య ఎలా మారిపోయారో. అవును, మా నాన్నకి ఇప్పుడు కూతురు కావాలి. మన అవసరం లేనప్పుడు ఈయన చెప్పినట్టు ఎందుకు వినాలి, చెప్పినట్టు ఎందుకు చేయాలి అని తన భార్య చేతిని పట్టుకుని ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు అక్షయ్. ఇది మా జరిగింది. వాడిని ఆపే ప్రయత్నం నేను చేయలేదు. అందుకు మనసు కూడా అంగీకరించలేదు. నా వెనకే ఉండి నాకు గుయ్యలు తీస్తారని అస్సలు అనుకోలేదమ్మా. నువ్వు ముందు నుంచి మధుని కూతురిగా భావిస్తే వాళ్ళు ఇలాంటి పన్నాగాలు చేయరు కదా. అదైతే నిజమే అక్క. ఎప్పటికైనా వాళ్ళు నీ దగ్గరికి వస్తారు ప్రభా. వచ్చినా నా కొడుకే, రాకపోయినా నా కొడుకే కదా అక్క. వాడికి బుద్ధి రావాలనే ఇలా చేశాను. తల్లి, నీ చేతుకు నాకు కాఫీ పెట్టరా. సరే నాన్న అని మధు వంటగదికి వెళ్ళింది. అక్క, ఈరోజు అందరూ ఇక్కడే భోజనం చేయాలి. నా మాటని కాదనకండి. మేము ఎందుకు కాదంటాంరా, నీ మనసేంటో తెలుసుకున్నాం, అదే మాకు సంతోషం అని అందరూ ఆనందంలో మునిగారు. తండ్రికి కాఫీ ఇచ్చి కిచెన్ రూమ్కి వచ్చింది మధు. వేడివేడి దోశలు, అతనికి ఇష్టమైన 2 రకాల చట్నీలు చేసి ప్యాక్ చేసి డ్రైవర్కి ఇచ్చి సార్కి ఇవ్వమని లోపలికి వచ్చేసింది. ఏంట్రా నువ్వు అనేది? అవునమ్మా, గుడిలో అంత సీన్ జరిగింది. నీ కోడలు ముందే బుర్ర తక్కువది కదా. బాబు సారీ చెప్పగానే కరిగిపోయింది పిచ్చిది. ఏంట్రా ఆ మాటలు? నిజంగానే చాలా సంతోషంగా ఉంది. మన మధుకి నాన్న వచ్చాడు. అవును, బుల్లి నాన్న వచ్చాడు. వెళ్ళి వాడి నోట్లో పాలబుడ్డి పెట్టండి అని విక్రమ్ వెటకారంగా అనగానే సునంద ఒక్కటే నవ్వు. కాలిపోతుంది అమ్మా నాకు. వాడి కొడుకు రంగు బయటపడింది కాబట్టి నా భార్యని కూతురిగా యాక్సెప్ట్ చేశాడు. లేదంటే ఎందుకు చేస్తాడు? రే, చేసినా చేయకపోయినా మధుకి ఇప్పుడు ఆసరా వచ్చింది. రే, వాళ్ళ మనసులో ఎలా ఉన్నా మధుని అయితే ఇంటికి ఆహ్వానించారు కదా. నువ్వింకా ఎలాంటి కోపాలు పెట్టుకోకు. నాకెందుకమ్మా కోపం? నా భార్య ముఖంలో సంతోషం చూశాను, అదే నాకు ఆనందం. కానీ తన్ని మళ్ళీ మోసం చేస్తారేమోనని చేయని. అప్పుడు ఏం చేయాలో నాకు తెలుసు. రేపు ఎల్లుండి అక్కడే ఉండి రండిరా. ఎందుకమ్మా మామగారికి నలుగుపెట్టి స్నానం చేయించడానికా? విక్కీ మాటలకి నవ్వు వచ్చినా ఆపుకుంది సునంద. నాకైతే మండుతుందమ్మా. కొడుకు విశ్వరూపం తెలిసి కూతురి విలువ తెలుసుకున్నాడు కానీ లేకపోతే మధుని అలాగే వదిలేసేవాడు. ఎంతైనా మామగారని ఊరుకున్నాను కానీ ఆయన స్నానంలో మరొకరు ఉంటే దుమ్ము దులిపేవాణ్ణి. మధు మనసుని బాధ పెట్టడం ఇష్టం లేక కామయ్యాను. పోనీలేరా, ఏం చేస్తావు నువ్వు? కోపంగా మాట్లాడకు. నా మాట విని 2 రోజులు నువ్వు మధు అక్కడ ఉండండి. బట్టలు సర్ది డ్రైవర్ చేత పంపిస్తాను. వద్దమ్మా, అక్కడ నేను ఉండలేను. సరే నీ ఇష్టం. ఇంతకీ ఏమన్నా తిన్నావా లేదా? తిన్నాను. నీ కోడలు నాకు కడుపు నిండా పెట్టింది. నిజం చెప్పరా? నిజమే అమ్మా. సరే మీటింగ్ ఉంది, ఉంటాను. ఈవినింగ్ మహాన్ తీసుకుని వస్తాను. సరే జాగ్రత్తగా రండి అని సునంద ఫోన్ పెట్టేయగానే విక్కీ చంపపై చేయి వేసుకుని మధు రూపం తలుచుకున్నాడు. ఏది ఏమైనా ఈ తింగరి ది పక్కన లేకపోతే చాలా బోర్ నాకు అనుకున్నాడు. అంతలోనే దడేలిన డోర్ తెరుచుకుని లోపలికి వచ్చాడు చక్రి. ఏంటి చక్రి, ఆ ఎంట్రీ ఏంటి? డోర్ మెల్లగా తీయొచ్చు కదా? సారీ సార్, టైం అవుతుంది అన్న కంగారులో వచ్చాను అని తన చేతిలో ఉన్న బుట్ట విక్కీ ఎదురుగా పెట్టి, ఇది మీకోసమే సార్, డ్రైవర్ తెచ్చాడు. నా కోసం ఎవరు పంపారు? మధు మేడం. మధు మీకు బ్రేక్ఫాస్ట్ పంపించారు సార్, తినండి. నా పొట్టిదానికి నేనంటే మామూలుగా లవ్ కాదు అనుకుని ఒక్కడనే ఏం తింటాను, కాస్త కంపెనీ ఇవ్వు చక్రి. వద్దు సార్, నేను ఇంటి దగ్గర తినేసి వచ్చాను. తిను చక్రి, నా దగ్గర మొహమాటం ఎందుకు అని విక్కీ అనగానే చక్రి కామ్గా కూర్చొని బాక్స్ ఓపెన్ చేసి విక్కీకి సర్వ్ చేశాడు. ఆ బ్రేక్ఫాస్ట్ చూడగానే విక్కీ పెదవులపై సన్నని చిరుమందహాసం. నాకు ఇష్టమైన దోశలు వేసింది. ఇది అసలు టిఫిన్ చేసిందో లేదో అనుకోగానే మోగుతున్న ఫోన్ వైపు చూశాడు. స్క్రీన్పై మధు ఫోటో చూడగానే క్షణం కూడా ఆలస్యం చేయలేదు విక్కీ. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.